దర్శకధీరుడు రాజమౌళి మహేష్ బాబు కాంబోలో సినిమా రెడీ అవుతోంది. ఆల్రెడీ షూటింగ్ అయితే ఫుల్ స్వింగ్లో జరుగుతోంది. ప్రియాంక చోప్రా కూడా ఇక్కడిక్కడే తిరుగుతోంది. పృథ్వీరాజ్ సుకుమారన్, మహేష్ బాబు, ప్రియాంక చోప్రాల మీద సీన్లు తెరకెక్కిస్తున్నారని అర్థమవుతోంది. అయితే ఇంతవరకు ఏ విషయాన్ని కూడా రాజమౌళి అధికారికంగా ప్రకటించలేదు. పూజా కార్యక్రమాలకు సంబంధించిన విషయాన్ని కూడా బయటకు రానివ్వలేదు. తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన ఓ అప్డేట్ నెట్టింట్లో చక్కర్లు కొడుతోంది. అసలు బాహుబలి 1, 2 ట్రెండ్ మొదలుపెట్టాడు రాజమౌళి. ఆ తర్వాత ఎన్నో చిత్రాలు పార్ట్ 1, పార్ట్ 2 అంటూ రావడం స్టార్ట్ చేశాయి. మహేష్ బాబుతో చేస్తున్న సినిమాను కూడా జక్కన్న 2 పార్టులుగా తీస్తాడని అంతా ఫిక్స్ అయ్యారు. కానీ రాజమౌళి ఈ చైన్ను బ్రేక్ చేయాలని అనుకుంటున్నాడేమో, ఒక పార్టుగానే ఈ SSMB 29 ఉంటుందని అంటున్నారు. ఈ మేరకు అనౌన్స్మెంట్ వీడియో కూడా రెడీ అవుతోందట. త్వరలోనే ఈ మేరకు అప్డేట్ వస్తుందట. ఇంతవరకు వచ్చిన ఫుటేజ్లో నుంచి అదిరిపోయే వీడియోని రెడీ చేసి రిలీజ్ చేస్తారట. మరి జక్కన్న ఈ వీడియోతో ఎలాంటి హైప్ క్రియేట్ చేస్తాడో చూడాలి. ఇప్పటికే ఈ మూవీని హాలీవుడ్ స్థాయిలో తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది. ప్రపంచ స్థాయిలో ఈ చిత్రం ఉంటుందని వరల్డ్ వైడ్గా ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నాడు. పైగా ఇంటర్నేషనల్ టెక్నీషియన్లను ఈ సినిమా కోసం జక్కన్న వాడుకుంటున్నాడు. కీరవాణి ఇక అంతర్జాతీయ స్థాయిలో సంగీతాన్ని అందించబోతున్నారు. విజయేంద్ర ప్రసాద్ అయితే స్క్రిప్ట్ పూర్తి చేసి ఇప్పుడు రిలాక్స్డ్గా ఉన్నట్టు కనిపిస్తోంది. మరి ఇక జక్కన్న అనౌన్స్మెంట్ వీడియోని ఎప్పుడు రిలీజ్ చేస్తాడు? గతంలో మాదిరిగా ప్రెస్ మీట్ పెట్టి సినిమా థీమ్ ఏంటి, ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని వివరిస్తాడా లేదా అన్నది చూడాలి. రాజమౌళి సినిమా అంటే కథ కంటే విజువలైజేషన్ గొప్పగా ఉంటుందన్న సంగతి తెలిసిందే.